Sonia Rahul నూట నలభై రెండు కోట్లు లబ్ధి పొందారు. ప్రత్యేక కోర్టులు ఈడీ సంచలన ఆరోపణలు. నేషనల్ హెరాల్డ్ కేసులో విచారణట. నేషనల్ హెరాల్డ్కు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో congress అగ్రనాయకులు సోనియా గాంధీ, rahul గాంధీ లబ్ధి పొందారని మరి ఫైవ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సంచలన ఆరోపణలు చేసింది. ఈ నేరంలో వారు నూట నలభై రెండు కోట్లు లబ్ధి పొందారని ఆరోపించిందట. ఆరోపణలు కాదు, సాక్ష్యాలు ఉంటే చెప్పాలి. ఆరోపిస్తే ఎట్లయితుందని నాకు అర్థం కాదు. కానీ ఇప్పుడు దర్యాప్తు సంస్థల దగ్గర సాక్ష్యాలు ఉంటేనే బయట పెట్టాలి. ఆరోపణలో గాయన చెప్పిండు, ఆకాశరామని చెప్పినట్టు కేసులు కడితే మంచి పద్ధతి కాదు. మీరు కూడా ఒకరోజు బలవుతారు, తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాం. మహిళా congress అధ్యక్షురాలు సునీత షా గాంధీ భవన్లో ధర్నా చేసేందుకు నోటీసులట. తెలంగాణ congress మహిళా అధ్యక్షురాలు సునీతారావుకు పార్టీ అధిష్టానం షాకేజ్ నోటీసు మరి షోకాజ్ నోటీసులు ఇచ్చింది. టీపీసీ చీఫ్ మహేష్ గౌడ్పై చేసిన వ్యాఖ్యలు గాంధీ భవన్లో నిరసన చేయడానికి congress అధిష్టానం తప్పుపట్టింది. అటుకే congress లో కామనే కదా ఇవన్నీ. ట్రంప్ ఒత్తిడికి తలొగ్గిన modi ప్రభుత్వం పాక్పై ప్రతీకారం తీర్చుకోవడంలో విఫలం. రాజీవ్ వర్ధంతి కార్యక్రమంలో సీఎం revanthreddy చెప్పిన సందర్భం చూసినాం. modi ప్రభుత్వం ట్రంప్ ఒత్తిడికి లొంగిపోయిందని సీఎం revanthreddy అన్నారు. పహల్గాం దాడి తర్వాత దేశమంతా ముక్త కంఠంతో కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలిచిందని, కానీ పాకిస్తాన్కి మాత్రం బుద్ధి చెప్పడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా modi ప్రభుత్వం వెనుకడుగు వేసిందని, గొప్పల కోసం పార్టీ శ్రేణులను వీధుల్లో తిప్పుతున్నారని విమర్శించారు. బుధవారం రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయన అంటే ఆయన విగ్రహానికి సీఎం రేవంత్ పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ దేశానికి వెన్నె తెచ్చిన సారీ ఈ దేశానికి వన్నె తెచ్చిన నేత రాజీవ్ గాంధీ అని కొనియాడారు. పద్దెనిమిది ఏళ్లకి యువతకు ఓటు హక్కు కల్పించారని, దేశంలో సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చిన ఘనత రాజీవ్ గాంధీకి సొంతమని అన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పాకిస్తాన్పై ఇందిరాగాంధీ యుద్ధం చేసి బలమైన గుణపాఠం చెప్పాలని ఈ సందర్భంగా సీఎం గుర్తు చేశారు. మొత్తం మీద ట్రంప్ ఒత్తిడికి తలొగ్గిన modi ప్రభుత్వం అంటూ తీవ్రమైన వ్యాఖ్యలు చేసిన సందర్భం చూసిన సీఎం revanthreddy. ఎగ్జిబిటర్లతో కుదరని సయోధ్య, థియేటర్ల మూసివేతకే మొగ్గట. ఆంధ్ర తెలంగాణ ఎగ్జిబిటర్ల ఆందోళన ఉధృతం అవుతా ఉంది. రెంటల్ బేస్లో షోలు ప్రదర్శించలేమని, పర్సంటేజ్ విధానంలో అయితేనే సింగిల్ స్క్రీన్ థియేటర్లో సినిమాలు నడిపిస్తామని ఎగ్జిబిటర్లు తేల్చి చెప్పడంతో చర్చలు జరుగుతూ ఉన్నాయి. నిర్మాతలు ఎగ్జిబిటర్లకు మధ్య వివాదం నడుస్తుంది. ఈ క్రమంలో బుధవారం ఫిలిం ఛాంబర్ పెద్దలతో ఎగ్జిబిటర్లు జరిపిన భేటీ ముగిసిందట. మరి నిజంగా కూడా ఎగ్జిబిటర్లు కూడా బతకాలి కదండి, వాళ్ళ సమస్యలు ఏందో అర్థం చేసుకొని సమస్యలను కూడా సాల్వ్ చేస్తేనే బాగుంటుంది. పాకిస్తాన్లో పెళ్లి చేసుకో, దేశ రహస్యాలు పాక్ చేరవేత, ట్రావ్లో జో పేరుతో పర్యటనలట. పాక్ హై కమిషన్ కార్యాలయంలో డానిష్తో సంబంధాలు, జ్యోతి మల్హోత్రా విచారణలో విస్తుపోయే నిజాలు అంటూ నిన్ననే చెప్పాను నేను. గూఢాచార్యం కేసులో అరెస్ట్ అయిన హర్యానాకు చెందిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కేసు దేశవ్యాప్తంగా సంచలనం రేపుతుంది. ఈ కేసు దర్యాప్తును అధికారులు ముమ్మరం చేశారు. దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా ఐఎస్ఐ హ్యాండర్లతో జ్యోతి చాటింగ్ వివరాలు వెలుగులోకి వచ్చాయి. అందులో తనని పాకిస్తాన్లో పెళ్లి చేసుకోవాలంటూ జ్యోతి కోరడం గమనార్హం. ఐఎస్ఐతో సంబంధాలున్న మరి అలీ హసన్ అనే వ్యక్తితో జ్యోతి నిత్యం టచ్లో ఉన్నట్లు అధికారులు తమ దర్యాప్తు ఇప్పటికే గుర్తించిన విషయం తెలిసింది.
భారత్కు సంబంధించిన రహస్య కార్యకలాపాల గురించి వీరిద్దరు చర్చించుకున్నట్టు తేల్చారు. వాటిని రహస్యంగా ఉంచేందుకు పలు ఎన్క్రిప్ట్ చేసిన ప్లాట్ఫామ్ వినియోగించినట్టు విచారణలో తేలింది. స్నాప్చాట్, టెలిగ్రామ్, వాట్సాప్లో కోడ్ లాంగ్వేజ్లో మాట్లాడుకున్నట్టు దర్యాప్తు అధికారులు గుర్తించారు. భారతదేశ అండర్ కవర్ ఆపరేషన్లో సంబంధిత సాంకేతిక భాషలో వారి మధ్య సాగిన సం మరి సంభాషణ దర్యాప్తు అంటూ రెండో పేజ్ చూద్దాం. గిదాన యూట్యూబర్ల ముసుగుల గింతన మన దేశాన్ని పణంగా పెడతారా? మీరేం రిపోర్టర్లు, మీరేం కథ, మీకు బతికే అర్హత ఎట్లుంటుంది ఒకవేళ మీరు చేసి ఉంటే? ఇప్పుడు కేసు దర్యాప్తులో ఉంది కాబట్టి అంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడతలేము మేము. ఎక్కడ ఉంది? మిస్ చేసారా? ఎక్కడ ఉందా వార్తనే లేదు. రెండో పేజ్ అన్నారు కదా, ఇక్కడ ఉంది. బృందానికి లభించాక చాటింగ్ సందర్భంగా నన్ను పాకిస్తాన్లో పెళ్లి చేసుకోవాలని జ్యోతి కోరింది. ఇందుకు సంబంధించిన చాటింగ్ వివరాలు తాజాగా బయటకు వచ్చాయి. మరోవైపు పాక్ ఇంటెలిజెన్స్ అధికారులతో తనకు సంబంధాలు ఉన్నట్లు జ్యోతి అంగీకరించినట్టు తెలిసింది. న్యూఢిల్లీలోని పాకిస్తాన్ హైకమిషన్ ఉద్యోగి డానిష్తో తాను నిత్యం టచ్లో ఉండేదానని ఆమె దర్యాప్తు అధికారుల ముందు ఒప్పుకున్నట్లు సమాచారం. రెండు వేల ఇరవై మూడులో వీసా కోసం పాక్ హైకమిషన్కు వెళ్లిన సమయంలో డానిష్తో తొలిసారి పరిచయం ఏర్పడినట్టు వెల్లడైంది. అవును, పాకిస్తాన్ ఏజెంట్లతో నాకు సంబంధాలు ఉన్నాయంటూ విచారణలో సంచలన వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. పాకిస్తాన్ తరఫున గూఢాచార్యం చేసినట్లు ఆమె అంగీకరించిందని ఇసార్ పోలీస్ ప్రతినిధి తెలిపారు. ఇటీవల అరెస్ట్ అయిన హర్యానాకు చెందిన జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెంట్లతో సంబంధాలు కలిగి ఉన్నట్లు ఒప్పుకుందని, న్యూఢిల్లీలోని పాకిస్తాన్ హైకమిషన్ మాజీ అధికారి డానిష్తో తాను తరచుగా సంప్రదింపులు జరిపినానని ఆమె ఒప్పుకున్నారని, ట్రావెల్ విజ్ మరి ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ఛానల్ ఉన్నట్లు జ్యోతి మల్హోత్రా రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్ వెళ్ళడానికి వీసా పొందడానికి ఢిల్లీలోని పాకిస్తాన్ హైకమిషన్కు వెళ్ళినట్టు తెలిసింది. అక్కడ మరి హాన్సన్ ఉర్ రహీం అలియాస్తో డానిష్ పరిచయం ఏర్పడిందని, తన మొబైల్ నెంబర్ తీసుకుని తరచుగా అతనితో మాట్లాడేదాన్ని, రెండుసార్లు పాకిస్తాన్ కూడా వెళ్ళానని తెలిపింది. అక్కడ డానిష్తో తనకు ప్రత్యేకంగా ఏర్పాటు చేశాడని, అంతేకాకుండా తన ప్రయాణాన్ని కూడా ఏర్పాటు చేశాడని విచారణలో చెప్పింది. డానిష్ ద్వారా పరిచయమైన అలీ హసన్ అనే వ్యక్తి తనకు పాకిస్తాన్ నిఘా అధికారులుగా ఉన్న షకీర్, రానా షాబాజ్ అనే ఇద్దరు వ్యక్తులను పరిచయం చేశారని తెలిపింది. షకీర్ మొబైల్ నెంబర్ను తన మొబైల్లో మరి జాట్ రాధవన్ అనే పేరుతో సేవ్ చేసుకున్నాను, అందువల్ల తనను ఎవరు అనుమానించలేదని తెలిపింది. భారతదేశం తిరిగి వచ్చిన తర్వాత తన వాట్సాప్, స్నాప్చాట్, టెలిగ్రామ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా పాక్ ఏజెంట్తో టచ్లో ఉన్నానని, ఈ క్రమంలో దేశానికి సంబంధించిన సమాచారం వారికి షేర్ చేసేదానని జ్యోతి మల్హోత్రా ఒప్పుకుంది. ఢిల్లీలోని పాక్ హై కమిషన్ డానిష్ను తాను చాలాసార్లు కలిసినట్టు తెలిపింది. త్రివిధ దళాల వివరాలను పాకిస్తాన్ నిఘా సంస్థకు చెందిన కార్యకర్తలతో, ముఖ్యంగా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఆపరేటివ్స్గా ఉన్న షకీర్, రానా షబాజ్ అనే వ్యక్తులతో అత్యంత సున్నితమైన సమాచారాన్ని పంచుకున్నట్లు అధికారుల విచారణలో అంగీకరించింది. ఎవరికి అనుమానం రాకుండా స్నాప్చాట్, టెలిగ్రామ్ వంటి ప్లాట్ఫామ్ వేరే ఐడీలను ఎందుకు ఉపయోగించింది?
వేరే ఐడియాలను ఇందుకు ఉపయోగించిందట. అట్టారి రాజస్థాన్ సరిహద్దులో దళాల మోహరింపుకు సంబంధించిన రహస్య వివరాలను షకీర్తో షేర్ చేసినట్టు విచారణ తాను చేసిన తప్పులను ఒప్పుకుందట. సిగ్గుండాలి, ఒప్పుకుంది అంటుంది కదా, బుద్ధి ఉండాలి, ఇంకేదాన్ని ఉండాలి. మహిళవై పుట్టినావు, భారతదేశం మహిళవై నువ్వు ఇట్లాంటి మహిళలు పుట్టినా సిగ్గు చెట్టు తల దించుకుంటున్నాం మేము. నిజంగా మన శత్రు దేశము, మనల్ని ఆగం చేయాలని దేశ దేశము మంచి దేశం కాదు, ఒక పాముల పుట్టలాగా మారిన దేశం, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశం, ఉగ్రవాదులను తయారు చేస్తున్న దేశం, నరరూప హంతకులుగా మారిన దేశంతో ఎట్లా అండి? అంత ప్రేమలో పడ్డవాట పో, లేచిపోకపోయినావు, మరి నువ్వు కూడా పాకిస్తాన్ పోకపోయినా వద్దన్నావు. నిజంగా ఆమె చెప్పింది నిజమే అయితే నేను అంటా ఉన్నా, పో ఆడ పెళ్లి చేసుకో, సంసారం చేయి, పిల్లలు గాను, జై పాకిస్తాన్ అని మాకేం అభ్యంతరం లేదు. ఈడ ఉండి మరి తల్లిపాలు తాగుతూ ఆ రొమ్మునే కొరికేస్తామంటే ఎట్లయితుంది? ఎంత ద్రోహం అన్నట్టు ఇది. ఇక్కడ వండుకుంటూ మన వివరాలని మంచిగా లవర్కి అందజేస్తుందంటే ఇది ఇదేం మనిషి, ఇదేం కథ, ఇది ఎక్కడి మహిళ, దీనికి భారతీయ రక్తం ఎట్లా ఉంది? బాధ చెప్తా ఉన్నా కాబట్టి మనిషి గాడిద అంటే గాడిదే అంటా ఉన్నా నేను. ఇలా మహిళా రోగం మొత్తం తీవ్ర ఆగ్రహంతో ఉంది, చెప్పులతో కొట్టేందుకు సిద్ధంగా ఉన్నారు ఇట్లాంటి మహిళలు. మీ వల్ల కదా మా దేశ ప్రతిష్ట మసకబారుతా ఉంది, మీ వల్ల కదా యావత్ దేశం యావత్ ప్రపంచం చేతులు జోడించి నమస్కరిస్తారు మా ఆడబిడ్డలకు. కానీ మా పరువు పోతా ఉంది భారతదేశ మహిళలకి ఇట్లా అని. ఇట్లాంటి వాళ్ళు భారతదేశ మహిళలు కాదండి, నకిలీ మహిళలు, చెడిపోయిన మహిళలు అని అంటా ఉన్నాం. పాకిస్తాన్ పోయిందట, ఆయనతో మరి ప్రేమలో పడ్డదట, మన దేశ వివరాలను చేరవేస్తున్నారు. సిగ్గుండాలే. చదువుతందుకు కూడా నాకు బాధ అవుతా ఉంది. ఉరిదీయాలండి నిజమని తేలితే మన దేశ సమాచారాన్ని పక్క వ్యక్తులకు, ప్రియులకు, మరి పాకిస్తాన్ ప్రియుడికి పంపుతున్నట్టు ఎవరున్నా సరే అది చేతులు తెగ నరకాలి, నాలుకని కోసి పడేయాలి, మెడని ఛిద్రం చేయాలి, ఉరిదీయాలి అట్లాంటి వాళ్ళని. ఇదా మీరు చేయాల్సింది అంటే నేను కోపంగానే జై భారత్ అని మేము మేము ఒంటి నిండా నిజంగా కూడా భారతదేశ రక్తం ఉంది, భారతమాత రక్తం ఉంది, జై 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 అని వీర భారతమాత కొందనం చేస్తాం, సెల్యూట్ చేస్తాం. దేశ రక్షణ కోసం మేము ప్రాణాల త్యాగానికైనా సిద్ధం చేస్తాం, సిద్ధంగా ఉంటాం. నిజంగా కూడా మన సైనికులు వీరోచితంగా పోరాడతారు. వాళ్ళందరి ఆశలు నీరు గారుస్తూ సైనిక స్థావరాల వివరాలట. ఒక రకంగా చెప్పాలంటే భారతదేశాన్ని మసి చేసేందుకు ప్రయత్నం చేసింది. అది ఆడది ఎట్లయితుందండి? అది రిపోర్టర్ ఎట్లా అవుతుంది? సిగ్గులేంది అవుతుంది. కానీ వెంటనే అందుకే చెప్తున్నా, చట్టాలను మార్చాల్సిందే అండి. చిత్రహింసలు పెట్టాలి ఇట్లాంటి వాళ్ళని. బ్రతికేందుకు అర్హతనే లేదు వాళ్ళకు. మన దేశాన్ని అంటే కన్న తల్లిని పక్రోనికి అంటే పరాయి దేశానికి అప్పచెప్పేందుకు కంకణం కట్టుకున్న వాళ్ళు ఆ తల్లి బిడ్డలు ఎట్లయితారు?
చెప్పాలి నాకు. స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నావు ఈడ, అన్ని రకాల స్వేచ్ఛలు ఉన్నాయి. నీకు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను స్వేచ్ఛ ఉంది, విదేశాలకు వెళ్ళి వచ్చే స్వేచ్ఛ ఉంది, ఏది మాట్లాడడానికైనా స్వేచ్ఛ ఉంది. చక్కని దేశం, ఈ దేశాన్నే ఆగం చేస్తావా? ఇంట్లో వండుకుంటే ఇంటికే నిప్పు పెట్టుకున్నా అంటే ఒకటి తెలియదు ఒకటి గట్లుంది. మరి ఏం లాభం వీళ్ళు ఏర్పారేయండి ఇట్లాంటి వాళ్ళని. హైదరాబాద్లో పలు చోట్ల భారీ వర్షం, ఉరుములు మెరుపులతో దంచి కొట్టిన వాన, లోతట్టు ప్రాంతాలు జలమయం, పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ అంతరాయం. జిల్లాలోనూ పలు చోట్ల భారీ వర్షం అంటూ హైదరాబాద్లోని పలు చోట్ల వర్షం భారీగా కురిసింది. మలక్పేట, దిల్సుఖ్నగర్, సరూర్నగర్, కొత్తపేట, సికింద్రాబాద్, బోయిన్పల్లి, మరి మారేడుపల్లి, తిరుమలగిరి, బేగంపేట, అల్వాల్, సైదాబాద్, సంతోష్ నగర్, చాదర్ఘాట్, Jubilee Hills, Banjara Hills, Yousufguda, Ameerpet, S R Nagar, ఎర్రగడ్డలో వర్షం పడుతుంది. దీంతో పలు చోట్ల రహదారులపై నీరు నిలిచింది. వాహనదారులు రాకపోకలకు ఇబ్బంది పడ్డారు. పలు ప్రాంతాల్లో వర్షం దంచి కొట్టింది. చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిచింది. ఎల్బీనగర్లో కూడా కురిసింది. ఆగమాగమైంది. ఒకటే చెప్తా ఉన్నా, చిన్న వర్షం పడితే హైదరాబాద్లో ఉంటున్న మాలాంటి వాళ్ళం కూడా ఇక ఎంత భయపడతాం అనేది చెప్పలేము. చిన్నప్పుడు స్కూల్కి పోమంటే ఎట్లయితే భయపడేదో వెయ్యి రెట్లు భయపడతా ఉన్నాం. నవ్వులాటగా నిజంగా చెప్తా. ఎందుకు మరి? ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న చెరువులన్నీ మాయమైపోయినాయట. ఎందుకంటే రెక్కలు వచ్చి, నేను చిన్నప్పుడు పాట ఉంటుందిగా, ఎగిరే గుర్రం ఉంటుందండి, మరి ఎగిరే గుర్రంలాగా మారిపోయినాయట చెరువులు. చక్కగా ఎగిరిపోతే ఎగిరిపోతే ఎక్కడికో వెళ్ళిపోయినాయట. ఏమనాలే, ఎట్లా ఎగిరిపోయినాయి తెలుసా? భూ కబ్జాలు చేసిన కొంతమంది రాజకీయ నాయకులు, అధికారులు, రియల్ ఎస్టేట్ చేతిలో ఎగిరిపోయినాయి అవి. ఇప్పుడు చెరువులను కుంటలని వెంచలగా మార్చిర్రండి. దాంట్లో ఇప్పుడు నేను చాలా మార్లు చెప్పిన, ఎంత సిగ్గుచేట అంటే ఇది బాధ అవుతుంది నిజంగా మాట్లాడాలంటే కూడా. చూడండి, చెరువులు గిట్లుండే అండి హైదరాబాద్లో చాలా చెరువులు ఉండే. కొంతమంది దొంగ నా కొడుకులు, భూ బకాసురులు అంటాను నేను వాళ్ళని. ఇప్పుడు బకాసురుడు కూడా సిగ్గుపడతారు కదండి. బకాసురుడు అంటే రాక్షసుని పని ఏంది? మనం తినడం, బతకడం. ఇప్పుడు పులి పని ఏంది? జింకలను తిని బతకడం. రాక్షసుని పని ఏంది? మనల్ని తినడం, బతకడం. మన పని ఆడి చేసుకుండు కదా పాపం పొట్ట నింపుకోవడానికి. వీళ్ళేంది భూములను మాయం చేసారు. బకాసురుడు కూడా సిగ్గుపడతాడు కానీ ఇక వాడుతా ఉన్నా. ఇట్లా చెరువులు ఉండే, ఇట్లా ఉండండి చెరువులు, కుంటలు ఇట్లా ఉండే. ఇక వీటన్నిటిని ఏం చేశారంటే మహానుభావులు వెంచాలుగా మార్చేశారు. ఇట్లా మార్చి ప్లాట్లు చేసి అమ్మేసి ఇట్లా లక్షల ప్లాట్లు అమ్మిర్రండి. అంటే చెరువులను కుంటాలను కబ్జా చేసి నిస్సిగ్గుగా ఏం చేశారు? రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మార్చి వేల కోట్లు దోపిడీ చేసుకున్నారు.
బయటపడ్డారు. దీంట్లో ఎవరు ఉంటారు? రియాల్టర్లు ఉంటారు, నాటి ఎంఆర్ఓలు ఉంటారు, ఆర్డీఓలు ఉంటారు, కలెక్టర్లు ఉంటారు, కమిషనర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, కొంతమంది ముఖ్యమంత్రుల పాత్ర కూడా ఉంది. ఇప్పుడు ఏమైంది? అమాయకులమైన మేము తెలంగాణలో మా పని ఏందని చిన్న చిత్క ఉద్యోగాలు చేసుకుంటాం, లేకుంటే కూలీ నాలి పనులు చేసుకుంటాం, బతుకుతాం, రూపాయి రూపాయి కూడా పెట్టుకుంటాం. ఎండలో మరి ఎర్రటెండలో పనిచేస్తాం, వర్షంలో పనిచేస్తాం, చిన్న చిత్క ఉద్యోగాలు చేస్తాం. మా భార్య పిల్లల్ని వదిలేసి కొంతమంది అయితే దుబాయ్కి, విదేశాలకు కూడా వెళ్తూ ఉన్నారు. ఎందుకు? పొట్ట పోసుకోవాలో, పది రూపాయలు సంపాదించుకోవాలి. పైసా పైసా మా తాతలు కూడా పెట్టిర్రు, మా అయ్యలు కూడా పెట్టిర్రు, మేము కూడా పెడితే ఇప్పుడు ఒక ప్లాట్ ఎంత అమ్మారు? ఇక్కడ యాభై నుంచి కోటి రూపాయలకు అమ్మిర్రండి. ఓ మూడు నాలుగు తరాలు మేము కష్టపడుతూ ముప్పై లక్షలు నలభై లక్షలు పోగేసుకుంటే దీనికి ఒక యాభై లక్షల వరకు లోన్ తీసుకొని ఈ హెచ్ఎండిఏ పెంచాలని చేసాం. మళ్ళీ హెచ్ఎండిఏ అంటే ఏంది? ప్రభుత్వ ముద్ర ఉన్నట్టేగా. ఇక ప్రభుత్వ ముద్ర ఉంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే కొనుక్కుంటున్నాం, రేపు ఆపద వచ్చి అమ్ముకున్నా మా పిల్లల పెళ్ళిళ్ళకో, లేకపోతే ఆడ ఇల్లు కట్టుకున్నా మా పిల్లలకి ఎక్కడ వస్తాను కొంత కొన్నామా లేదా? ఏ చెరువులు అలా చేసిన ప్లాట్లు లాస్ట్కి ఏమైంది? ఇట్లా లక్షల కోట్ల రూపాయలు పెట్టుకొని కొంతే వర్షాకాలంలో వర్షం వర్షాకాలంలో వరుణుని పని ఏందంటే వర్షం కురిపిస్తూ ఉంటాడు. ఇక చూసుకోరి, బాధ అయ్యి మనసు కాలుతుంది ఒక్కొక్కసారి. సో ఇక్కడ అన్ని ఇండ్లు అయిపోయినాయి, తొంభై శాతం ఇండ్లు అయిపోయినాయి. ఇట్లా ఇండ్లు కట్టుకున్నారు వరకు వాళ్ళు, ఇట్లా ఇండ్లు కట్టుకొని పాపం భార్య పిల్లలతో ఇట్లా ఉంటున్నాం. కొన్ని ఇంకా కొన్ని ప్లాట్లు ఉన్నాయి, ఒక టెన్ పర్సెంట్ ప్లాట్ల రూపంలో ఉన్నాయి. ఏమవుతుంది? వర్షాకాలం రాగానే చిన్న వర్షం వచ్చినా ఏం చేస్తుంది? ఆ వర్షం నీళ్ళు ఎక్కడ పోవాలంటే ఇట్లా వర్షం పడానే దాని ఇల్లు ఏంది ఇట్లా వచ్చేస్తాయి కదా. మరి వర్షం యొక్క ఇల్లు ఏంది? చెరువులు కుంటలే కదా. వర్షం తప్ప వరుణుడు తప్ప. వర్షాలు పడితేనే మన భక్తం కాడు. వరుణుడు ఏం చేసినా మన మీద దయతోటి వర్షం కురిపించి. మరి వర్షం నీళ్ళు ఎక్కడ పోవాలి? సముద్రం ఉంటే సముద్రంలో పోతాయి, నదులు ఉంటే నదులకు పోతాయి. మరి హైదరాబాద్ కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, ఏముంటాయి? చెరువులు ఉంటాయి. గయ్యే మనకు సముద్రాలు చూసుకుంటాం కాబట్టి ఎక్కడ పోవాలి మరి? చెరువులకు పోవాలి. ఎక్కడ పోవాలి మరి? కుంటలకు పోవాలి, పోతున్నాయి. కానీ ఇక్కడ ఏమున్నాయి? చెరువులను అన్ని మాయం చేసి ఇక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్లు చేయడం వల్ల మేము ఉంటున్నాం కొన్ని ఇండ్లు కట్టుకొని. ఇక వర్షాకాలం రానే మా ఇళ్ళని ముంచెత్తున్నాయి, మేము తట్టబుట్ట చదువుకొని ఉరకాల్సి వస్తుంది. ఎవరిది పాపం? వర్షం కురిపిస్తున్న వరన్ను దేవుని మీద కేసు పెడదామా మనం? ఎందుకు వర్షం కురిపిస్తున్నాం? లేకపోతే పంది కొక్కులాగా చెరువులను మెక్కి, కుంటలను మెక్కి, భూములను కబ్జా చేసి అక్కడ ఇండ్లు తయారు చేసుకునేలాగా వ్యవహారం నడిపించిన జైల్లో వేయాలన్నా చెప్పాలి ప్రజలారా. మరి ప్రభుత్వానికి సోయి ఉండాలి. అందుకే నేను ఏమడిగినా ఓపెన్ ఛాలెంజ్ విసిరిన ఒకసారి ఒక రెవెన్యూ అధికారి ఆర్డీఓ గారు నా అంటే లైవ్లో ఉన్నప్పుడు కాల్ చేసినప్పుడు నేను చెప్పిన ఓపెన్గా, ఎందుకు సార్ మీరు బదనాం చేస్తూ ఉన్నారు అంటే ఒకటే లెక్కియమని అడిగినాం. కాకతీయులు కట్టినాయి, మరి ఈ నాయకులు ఈ మునగాలు కట్టినాయి కూడా కాదు, ఎప్పుడో మనం పుట్టక ముందు, మన తాతలు పుట్టక ముందు, మన తాతల తాతలు పుట్టక ముందు కట్టిన చెరువులు కుంటలు. వాటిని కాపాడుకోవాలి, వాటిని విస్తరించాలి, కానీ కబ్జాలు పెడతారా నాకు అర్థం కాదు. మరి నేనేం అడిగినా గతంలో ఎన్ని చెరువులు ఉండి ఇప్పుడు ఎన్ని ఉన్నాయి లెక్కియమంటే ఇప్పటి వరకు ఇవ్వాలి. తొంభై తొమ్మిది శాతం చెరువులను మాయం చేసేసారండి. ఎందుకంటే వర్షం వచ్చింది కాబట్టి టాపిక్ చెప్తా ఉన్నా. ఇప్పుడు ఆ వర్షం నీళ్ళన్నీ మా ఇళ్ళని ముంచెత్తా ఉన్నాయి, మా కాలనీలను ముంచెత్తా ఉన్నాయి, జల దిగ్బంధంలో మేము చిక్కుంటా ఉన్నాం. ఈ పాపం ఎవరిదయా మరి? పాలకులదే కాదా? ఎస్, అబ్సల్యూట్లీ పాలకులదే అంటా ఉన్నా నేను. మరి ఇప్పుడు ఈ పాలకులు ఏం చేయాలి? ఎవరైతే ఈ తప్పులు చేసినా లోపటేయాలి. మరి కోటి రూపాయలు యాభై లక్షలు వసూలు చేశారు కాబట్టి ఇంట్రెస్ట్తో సహా మాకు ఇప్పిస్తే మేము ఆ చెరువులలో ఎందుకు సంసారం చేస్తాం, కుంటలలో ఎందుకు ఉంటాం? మాకేం సరదానా? వర్షం వస్తే మంచిగా వర్షం నీళ్ళలో ఆడుకోవాలని ఆ పని చేయుర్రి. అరే చిన్న వర్షం పడితే ఎంత ఇబ్బంది అవుతుంది ఇవాళ మాకు, మాకు తెలుసు అది.